హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఇరిక్కాయల కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ రెసిపీ చాలామందికి తెలియకపోవచ్చు, కానీ మన పొలాల దగ్గర ఉంటాయి. చాలా హెల్దీ అండి. సమ్మర్లోనే మనకి ఇరిక్కాయలు అనేవి దొరుకుతాయి. తప్పకుండా తినండి ప్రతి ఒక్కరూ. ఈ విధంగా ఇరిక్కాయల్ని తీసుకొని వచ్చిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా అందులో ఉన్న గింజను తీసేయండి. కొంచెం జిగురుగా ఉంటుంది. వాటర్లో వేసి కడగడం వల్ల జిగురు అనేది పోతుంది. ఈ విధంగా మీరు తీసుకొచ్చుకున్న ఇరిక్కాయలన్నింటినీ ఇదే ప్రాసెస్లో లోపలున్న గింజల్ని తీసేయండి. ఈ విధంగా డివైడ్ చేయండి టూ పార్ట్స్ లాగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా టోటల్ ఇరిక్కాయల్ని ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తినని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ సమ్మర్ అయిపోయిందంటే మనకి ఇవి దొరకవు, మార్కెట్లో కూడా ఉండవు. ఓన్లీ ఈ సీజన్లోనే ఉంటాయి. హెల్త్కి చాలా మంచివి. ఈ విధంగా మొత్తం తీసిన తర్వాత మంచిగా వాటర్లో కడుక్కోండి. వాటిని పక్కన పెట్టి ఒక కడాయిలో త్రీ టేబుల్స్ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగానే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోండి. ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని పెట్టుకోండి, ఉల్లిపాయలు, టమాటా. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కొంచెం గోలిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోండి. ఆనియన్ కూడా గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు గోలనివ్వండి. గోలిన తర్వాత ఒక రెండు కరివేపాకులు వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇందాక మనం నీట్గా వాటర్లో కడిగి పెట్టుకున్నాం కదా ఇరిక్కాయలు, ఆ ఇరిక్కాయలని ఇందులో యాడ్ చేసుకోండి. ఇరిక్కాయలు మాత్రం మంచి గోలనివ్వండి. ఆయిల్లోనే మంచిగా గోలితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా గోలనివ్వండి ఇరిక్కాయల్ని. హై ఫ్లేమ్లోనే గోలనివ్వండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఒక టూ త్రీ టైమ్స్ అలా కలపండి అడుగంటకుండా.
ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఇరిక్కాయల్ని మంచిగా గోలనివ్వండి. ఈ విధంగా గోలిన తర్వాత రెండు టమాటాలు పక్కన పెట్టుకోండి, కట్ చేసుకొని అని చెప్పాను కదా, ఆ రెండు టమాటాలని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. టమాటాను కూడా మంచి గోలనివ్వాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అందులోనే కర్రీకి సరిపడా కారం కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. కొంచెం కారం మగ్గిన తర్వాత చింతపండు రసం ఇందులో యాడ్ చేసుకోండి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, పులుపు ఎలా ఉందో. ఒకవేళ పులుపు ఎక్కువైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. హై ఫ్లేమ్లో మంచిగా మసలనివ్వండి. కొంచెం దగ్గరికి వచ్చింది అని మీకు అనిపించినప్పుడు ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అందులో నువ్వుల పొడి కొంచెం, అదేవిధంగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకు కర్రీ. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఇరిక్కాయల కర్రీ రెడీ. చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి.